Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my YouTube world. So నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ అయితే డివోషనల్ వీడియోస్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఇలాంటి ఎన్నో వీడియోస్లు అయితే మేము ముందుకు వస్తూ ఉంటాయి. ఓకే అండి, మామూలుగా షార్ట్ వీడియోస్లో షార్ట్ వీడియోస్ చూస్తున్నారు లేదనను, కానీ లాంగ్ వీడియోస్ కూడా చూడండి. ఎందుకంటే షార్ట్ వీడియో కన్నా షార్ట్ వీడియో ఒక ఫైవ్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటుందనేసి చూసేస్తున్నారు. సో లాంగ్ వీడియో కూడా చూడండి, my request అండి. ఎందుకంటే కష్టం, దీని వెనక కష్టం అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకే ఉంటుంది. అది ఎలా చెప్పాలంటే, మనం ఏదైనా ఒక వర్క్ ఈజీ అనుకోమండి. మనం ఏదైనా కష్టపడి పనిచేసేది ఎప్పటికీ అది ఈజీగా ఉండదు. అది ఇష్టపడి చేస్తున్నాం కాబట్టి ఎంత కష్టమైనా భరిస్తున్నారు. అది యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా కష్టం ఉంటుంది. సో అది యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఫుల్ వీడియోస్ కూడా చూడండి, నన్ను ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇంకా నాకు ఎంకరేజ్మెంట్ చేసే కొద్దీ నాకు ఇలాంటి వీడియోలు చూడాలా చేయాలని అనిపిస్తుంది. So please follow me, my long videos కూడా చూస్తూ ఉండండి, ఓకేనా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా షార్ట్ వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? ఎనీవే వీడియోస్లోకి వెళ్దామండి. సో నేనైతే ఇంకా కామాక్షి దీపము, ఐశ్వర్య దీపం అంతా రెడీ పెట్టుకున్నాను. అమ్మవారికి ప్ర ఏమేమి ప్రసాదాలు పెట్టాను అనేది అయితే పెట్టానండి. తర్వాత నేను ఇంట్లో సాంబ్రాణి వేశాను. ఇంకా సాంబ్రాణి ధూపం కూడా పెడదాం అనేసి అక్కడ పక్కన పెట్టేసుకొని అమ్మవారికి శనగలు, వడపప్పు అంటే పెసరబ్యాలు నానబెట్టినటివి, బెల్లం పానకం, బెల్లం అన్నం, ఇవి నేను చేసిన ప్రసాదాలు అయితే ఇవే చేశానండి. సో ఐశ్వర్య దీపానికి ఇలా రెడీ చేసుకున్న, కామాక్షి దీపం రెడీ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా పూజ అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. పార్ట్ వన్ పార్ట్ టూ చూసారు కదా, ఇప్పుడు పార్ట్ త్రీ అండి. ఇది అంటే వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం లాగానే ఉంటుంది. అంటే కలశం ఒక్కటి ఉండదు, యాజ్ it is ఇంకా అంతైతే అలానే ఉంటుంది. ఎందుకు నాకు మనసుకి ఇలా అనిపించింది చేద్దాం అనేసి చేసేసానండి. మామూలుగా నేను ఎప్పుడన్నా ఫ్రైడేస్ అలా అయితే ఐశ్వర్య దీపం పెట్టుకుంటూ ఉంటాను. ఉప్పు దీపం అయితే, ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపమేనండి, ఇలాగనే పెట్టుకుంటూ ఉంటాను. కానీ ఈరోజు కామాక్షి దీపం, ఐశ్వర్య దీపం రెండు పెట్టుకుందాం అనిపించింది. చేసిన వెంటనే పెట్టుకుందాం అన్నప్పటి నుంచి కొద్దిగా పాజిటివ్గా అనిపించింది. అలాగనే చేసేటప్పుడు కూడా నాకు పాజిటివ్ అనిపించింది.
ఒకటే టైం స్పీడ్ స్పీడ్గా చేయాలి అన్న ఒక్క ఆ టెన్షన్ తప్ప ఇంకేం లేదు. ఇంకా ఇంకా ప్రసాదాలు ఆడ పెట్టేసి ఇంకా నేను అమ్మవారికి తాంబూలం పెట్టాను. అలాగనే మనం వ్రతాలు కానీ పూజలు కానీ హోమాలు కానీ చేసే ముందు మన ప్రథమ పూజ్యుడైన వినాయకునికి అయితే మనము ఖచ్చితంగా పూజ చేయాలి కదండి. ఆయనకి చేసిన తర్వాతనే ఎవరికైనా మనం పూజ చేస్తే అది వాళ్ళు స్వీకరిస్తారనమాట. ఆది పూజ్యుడైన వినాయకునికి మనం చేస్తేనే మన ఏ వ్రతాలైనా పూజ నార్మల్గా ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా అండి ఫస్ట్ మనం వినాయకునికి రెండు ఉదిగట్లు వెలిగించిన తర్వాతనే మనం శుక్లాంబరధరం అనే శ్లోకం చదువుకుంటూ చేస్తేనే మనకు దేవునికి పూజ పూజ అనేది స్వీకరిస్తారంటండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా నార్మల్ పూజ కానీ లేదా వ్రతాలు కానీ హోమాలు కానీ ఏం జరిగినా సరే ఫస్ట్ వినాయకునికి మనం చేసిన తర్వాతనే మిగతా పూజలు అనేటివి చేయాలండి. అంటే మనం స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్ట్ చేసేది వినాయకునితో స్టార్ట్ చేయాలన్నమాట. సో అందుకే నేను దేవునికి కూడా తాంబూలం అవి పెట్టేసుకున్నాను. మనం ఆకు ఒక్క తాంబూలం పెట్టేటప్పుడు దాంట్లో ఖచ్చితంగా అంత ఇంత దక్షిణ అనేది పెట్టాలంట అండి. నార్మల్గా అయితే పెట్టకూడదంట. దక్షిణ అనేది ఒక రూపాయి కావచ్చు, పదకొండు రూపాయలు కావచ్చు, ఇరవై ఒక్క రూపాయి, ఇంకెంతైనా కానీ పెట్టచ్చు అనమాట. నేను మాత్రం ఒక రూపాయి తాంబూలం అయితే పెట్టాను అమ్మవారి దగ్గర ఇక్కడ. ఎందుకంటే అమ్మవారి దగ్గర అక్కడ నూట ఎనిమిది రూపాయల బిళ్ళలు ఇంట్లో ఉన్న అమౌంట్ అయితే పెట్టేశాను. మన దగ్గర ఎన్ని ఎంత అమౌంట్ ఉంటే అంత అమ్మవారి కాడ పెట్టేసి పూజ అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి అక్షంతులు కలుపుకున్నాను, నార్మల్ దీపాలు రెడీ చేసుకున్నా, కామాక్షి దీపము, తర్వాత ఐశ్వర్య దీపం రెడీ చేసుకున్నాను, గంధం కలుపుకొని పెట్టేసుకున్నాను, బొట్లు పెట్టేసుకున్నాను, పువ్వులు పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే ఇంకా కొన్ని అదిగోండి బెల్లం అన్నం కూడా పెట్టేస్తున్నాను. ఇంకా బెల్లం అన్నము, పానకము, వడపప్పు, శనగలు ఇవైతే నేను పెట్టాను అనమాట. వడపప్పు అంటే పెసరబ్యాలు నానబెట్టినట్టు వడపప్పు అంటారండి. మనం ఏ వ్రతాలు పూజలు చేసినా దాంట్లో కంపల్సరీ అయితే వడపప్పు బెల్లం పానకం కంపల్సరీ పెట్టాలంటండి. సో అందుకే నేను పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఊదిగడ్డలు అన్నీ కర్పూరము అవి కూడా అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. ఇలా అయితే స్టార్ట్ అయింది. సో ఎలాగైనా సరే మీరు లాంగ్ వీడియోస్ కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చేసే ఇంట్రెస్ట్ ఏ వీళ్ళు చూడట్లేదు, చేసేందుకు ఇంత కష్టపడి. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్ళేసి వచ్చి ఒక పక్క హౌస్ వర్క్, పిల్లల వర్క్ ఇవి చూసుకుంటూ నాతో పాటు నా పిల్లలు కూడా కష్టపడుతున్నారండి నాకు అన్నిటి విష అన్ని విషయాలలో.
ఇలా ఉన్నప్పుడు నాకు వ్యూవర్స్ రాకపోయినా, సబ్స్క్రైబర్స్, లైక్స్ రాకపోయినా ఎందుకు చేద్దాం, ఇవి రావు, మన నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివన్నీ రావు అని ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. కానీ ఓపిక తెచ్చుకొని అయితే నేను చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎలాగైనా సరే సపోర్ట్ చేయండి, నాకు నమ్మకం ఉంది. అండ్ ఇలా మనము వ్రతాలు పూజలు చేసేటప్పుడు ఫస్ట్ మనము ఆల్రెడీ మనము పసుపు పూసేసి గడపకంతా పూజిస్తాం కదా. ఫస్ట్ మనం రెండు ఊదిగడ్డలు వెలిగించి వెలిగించి కడపాన్ని మొక్కుకొని మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి అని అమ్మవారిని ఐదు సార్లు కానీ మూడు సార్లు కానీ పిలిచి ఆహ్వానించి తర్వాత మనం ఇంట్లో పూజ అనేది పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ నేను అందుకే ఊదిగడ్డలు వెలిగించుకొని వెళ్ళాను అనమాట. ఇక్కడ ఎందుకు వీడియో ఇక్కడే ఉంది అనేసి అంటే ఇంకా నేను అక్కడికి వెళ్తే ఇంకా వీడియో స్టాండ్కి పెట్టి పెట్టేశామండి. ఇంకా అక్కడ తీసి మళ్ళీ ఇక్కడ ఇక్కడ గడప దగ్గర తీసుకొని వచ్చి మళ్ళీ పెట్టి టయానికి ఇప్పుడు నేను ఇక్కడ పూజ చేసేసుకొని మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళి డ్యూటీ దగ్గర కూడా పూజ చేసేసుకొని అక్కడ డ్యూటీ చేసుకొని ఆ టైం అవుతుందనేసి నేను ఇక్కడ అక్కడ రెండు చోట్ల మేనేజ్ చేయాలనేసి ఇంకా స్టాండ్కే ఉండేసి వెళ్ళాను. నేను ఉదిగడ్డలు వెలిగించి వస్తానని అక్కడ ఉదిగడ్డలు వెలిగించడానికి వెళ్ళానని, అందుకే ఇక్కడ వీడియో రన్ అవుతుంది. ఇంకా తర్వాత నేను ఇంకా ప్రసాదాలు అది వెలిగించి వచ్చి అమ్మవారిని ఆహ్వానించి నేనైతే మనం ఒకవేళ వీలున్న వాళ్ళు టెంకాయ కొట్టి కూడా అమ్మవారిని ఆహ్వానించి కర్పూరం వెలిగించి గడప దగ్గర అమ్మను ఆహ్వానించి చేయొచ్చు. నేనైతే ఉదిగడ్డలు వెలిగించి వచ్చి అమ్మవారిని అయితే ఆహ్వానిస్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చి కూర్చొని అంటే ఒక పక్క నేను వీడియో షూట్ చేస్తున్నాను, అమ్మవారి పూజకి ఇక్కడ రెడీ చేసుకున్న పిల్లలకు ఒక పక్క కుకింగ్ ఎలా అనేది అంటే పులిహోర ప్రిపేర్ అయింది మీరు తినేసేయండి అనేసి వాళ్ళకి చెప్పి మళ్ళీ ఒక పక్క పప్పుకు రైస్కి కూడా వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. ఇంకా బాబు ఒక పక్క పానకం కలుపుతున్నాడు. సో అందుకనే అక్కడ స్టాండ్ అక్కడే ఉందనేసి మేము ఇంక అక్కడే ఉండేసేయాలని ఎక్కడ పక్కకు తిప్పట్లేదండి. ఇంకా ఇలా ఉంటే నేను ఇంకా బాబు పానకం ఎంత బెల్లం కలపాలా ఏమని అడుగుతున్నాడు, నేను దానికి చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలా చెప్తూనే ఇంకా నేను ఇక్కడ ఉన్నాను. ఇంకా అంటే నాకు వ్యూవర్స్ పెరిగే కొద్దీ ఇంకా ఏమైతే ఎంకరే మీరు నాకు ఎంకరేజ్మెంట్ సపోర్ట్ చేసే కొద్దీ నాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా వీడియోలు తీయాలి, ఇంకా నన్ను ఇట్లా ఆదరించే వాళ్ళకి ఇంకా మనం ఏదైనా చెప్పాలి, వీళ్ళకి చూపించాలి మన టాలెంట్ ఏందని. మనం ఇంకా కొంత నలుగురు మనది పూజ విషయంలో అందరికీ అన్నీ తెలిసి ఉంటాయని అనుకోనండి, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. సో నాకు తెలియని వాటిని అయితే నేను ఎదుటి వా ఎదుటి పర్సన్ నుంచి నేర్చుకుంటాను. నాకు తెలిసినటువంటి అవతల పర్సన్కి నేర్పిస్తాను, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదన్నా కానీ నేను అలా ఉంటాను అనమాట. అందుకని నేనేమంటున్నానంటే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఓకే, అలా వచ్చి ఇలా వెళ్ళేసద్దండి. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా చెప్తున్నాను. కొంతమంది మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా టైం లేక చూడట్లేదు, కావాలని చూడట్లేదు ఏమో తెలీదు. కంపల్సరీ వీడియో చూడండి మొత్తము. ఎందుకంటే మా పాప ఇంత కష్టపడి కూడా వీడియోస్ తీస్తుంది కదా అనేసి వీడియోస్ అయితే చూసి ఒక చిన్న లైక్, కామెంట్ ఇవ్వండి కనీసం. ఇలా ఉంది మా, అలా ఉంది మా, బాగా చేస్తున్నావమ్మా అని ఇలా కామెంట్స్ అన్నా ఇస్తే కొద్దిగా ఎంకరేజ్మెంట్తో ఇంకా కొద్దిగా చేస్తాను. మన వాళ్ళే మనకు సపోర్ట్ చేయకపోతే ఇంకా బయట వాళ్ళు ఎలా చేస్తారు చెప్పండి. మన వాళ్ళు మనకి ఎంకరేజ్మెంట్ చేస్తేనే కదా మనం కూడా ఇంకా కొద్దిగా మా వాళ్ళు చూడు నాకు ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తున్నారని ఇంకా స్పాంటేనియస్గా ఇంకా స్పాంటేనియస్గా చేయాలనుకుంటాను. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తున్నాను, వీడియో మొత్తం చూసి చిన్న లైక్ ఇచ్చేసైతే కామెంట్ ఇవ్వండి ఎలా చేశాను ఏమనేది. మా పాప ఇంత కష్టపడుతూ కూడా వీడియోస్ చేస్తుందనేసి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ చేయండి, ఓకేనా? ఎనీవే అండి, ఇంకా ఇక్కడ నేను అక్కడ పాప ఏదో పిలిచింటే వెళ్ళాను, అందుకే వీడియో రన్ అవుతుంది. సో ఇంకా బాబు బెల్లం పానకం కలుపుతున్నాడు కదా, నేను బెల్లం పానకంలోకి యాలకులు కూడా కలపాలని చెప్పడానికి వెళ్ళాను అనమాట. యాలకులు కనిపించకపోతే అందుకని వెళ్ళాను అనమాట, అందుకే వీడియో తీయలేదు. నిజంగా అంటే యూట్యూబ్ తీయడం చాలా యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోస్ తీయాలంటే చాలా కష్టం అండి, నిజంగా చెప్తున్నాను. అంటే ఇంట్లో ఉంటే ఎలాగో ఎలాగో మేనేజ్ చేసుకోవచ్చు, డ్యూటీకి వెళ్తూ ఇలా చేయాలంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. అయినప్పటికి కూడా నేను ఎలాగైనా యూట్యూబ్లో నేను ఒకటి ఏదన్నా అనుకుంటే కంపల్సరీ అది చేసే తీరాలని పట్టుదలతో ఉంటాను. సో చూద్దామండి ఇది కూడా ఎంతవరకు ఏమని. ఇంకా అయితే చూడండి బెల్లం పానకం కూడా రెడీ అయిపోయింది. పెట్టేసుకొని చెప్పాను కదా మీది గూదిగడ్డలతోనే మనం దీపాలు అనేది వెలిగించాలి అనేసి. సో అక్కడైతే నేను దీపం దే స్తోత్రం చదువుకుంటూ దీపాలు అయితే వెలిగించి ఫస్ట్ వినాయకునికి, ఆదిపూజుడైన వినాయకునికి అయితే ఆయనకి అంత సవ్యంగా జరగాలని ఆయనకైతే రెండు ఉదయలు వెలిగించి శ్లోకం చదువుకొని మంత్రం చదువుకొని ఆయనైతే మనస్ఫూర్తిగా ఆయనకైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. ఇలా అయితే పూజ స్టార్ట్ చేశాను. ఇంకా తర్వాత మీకు నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా అయితే దేవుని వీడి వరకు అయితే ఉంది. నెక్స్ట్ వీడియో కూడా తొందరగా అప్లోడ్ చేస్తాను. ఒక పక్కన కాల్స్ వస్తున్నాయి, అయినప్పటికీ కూడా నేను వీడియో ఇలానే తీస్తున్నాను. ఓకే అండి, అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలి. నెక్స్ట్ వీడియో కూడా తొందరగా అప్లోడ్ చేస్తాను.